పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ పదకొండున విడుదలైన మరొక జానపద చిత్రం సౌదామిని. ఆనాటి ప్రముఖ నటీమణి కన్నాంబగారి సొంత నిర్మాణ సంస్థ శ్రీ రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ బ్యానర్లో తయారైన చిత్రం. దర్శకుడు కన్నాంబగారి భర్త కడారు నాగభూషణం గారు, నిర్మాత కూడా ఆయనే. సౌదామిని చిత్రానికి మాటలు పాటలు సముద్రాల రాఘవాచార్య గారు రాశారు. ఒక బుర్రకథతో కూడా కలుపుకుని మొత్తం పంతొమ్మిది పాటలున్నాయి. సంగీతం సమకూర్చింది ఎస్వి వెంకట్రామన్. ఆ రోజుల్లో సొంత స్టూడియో లేకుండా వరుసగా చిత్రాలు నిర్మించిన సంస్థల్లో ప్రముఖమైంది రాజరాజేశ్వరి ఫిలిం కంపెనీ. సౌదామిని చిత్రాన్ని జెమినీ స్టూడియోలో నిర్మించారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర సౌదామినిగా నటించింది కన్నాంబగారు. ఆమె భర్త విక్రమసేన మహారాజుగా నటించింది సిఎస్ఆర్. వారి కుమారుడు ఉదయసేనుడుగా నటించింది అక్కినేని నాగేశ్వరరావు గారు. కడారు నాగభూషణం గారి దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన తొలి చిత్రం కూడా ఈ సౌదామినినే. హీరోయిన్ హేమవతిగా నటించింది ఎస్ వరలక్ష్మి. మిగతా పాత్రల్లో టిఆర్ రజని, కుమారి వనజ, రేలంగి, ఏవి సుబ్బారావు, సూర్యకాంతం మొదలైన వారు నటించారు.